ఒక ఆడపిల్లనైనా నేను, పిల్లలున్న నేను, వైరస్ అంత తీవ్రంగా ఉన్న నగిరి నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఆఫీషియల్స్కి అందుబాటులో ఉండి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళందరూ పని చేసే విధంగా వారితో పాటు నేను తిరిగి ఒక ధైర్యాన్ని వాళ్ళలో నింపడం జరిగింది. అలాగే కేకేసీలో కోవిడ్ సెంటర్ పెట్టాం, వెంకట పెరుమాల్లో కోవిడ్ సెంటర్ పెట్టి ప్రజల్ని కాపాడుకున్నాం. ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాల్ని ఇంటి వద్దకే ఇవ్వటం జరిగింది. అలాగే టెస్టింగ్ల దగ్గర నుంచి వ్యాక్సినేషన్ల వరకు ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ ఆఫ్ కాస్ట్తో చేయించడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆ రోజు ఎక్కడికి పోయారని నేను అడుగుతున్నా. ఆ 2 సంవత్సరాల కాలంలో హైదరాబాద్లో దాక్కొని తన ప్రాణాలు ఉంటే చాలు, ఎవరు ఎక్కడ పోయినా పర్లేదు అనుకున్నాడు. ఆ 2 సంవత్సరాలు ప్రజల్ని కాదు కదా, కనీసం వాళ్ళ గురించి వాళ్ళ తండ్రి గురించి జెండాలు మోసిన వాళ్ళ కోసం కూడా ఆలోచించలేదు, రాలేదు. మెడిసిన్స్ కానీ డబ్బు కానీ సరుకులు కానీ ఏమీ కూడా ఇవ్వలేదన్న విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఒక నాయకుడు అనేవాడు కష్టకాలంలో ప్రజలతో లేనప్పుడు అలాంటి వాడు కావాలా? మీ మధ్యలో ఉంటూ కష్టమైన సుఖమైన మీతో అనుకునే మీ ఆడబిడ్డ కావాలా? ఒకసారి ఆలోచించండి. అలాగే మీరు చూస్తే నా చుట్టూ ఉన్న వాళ్ళు ప్రజల కోసం పనిచేసేవాళ్ళు, ప్రజల మంచి కోసం, ప్రజలకి అభివృద్ధి చేయడం కోసం, సంక్షేమాన్ని అందించడం కోసం పనిచేసేవాళ్ళు. కానీ భానుప్రకాష్ చుట్టూ ఉండే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఎలాంటి వాళ్ళు? సంఘ విద్రోహులు, గంజా అమ్మేవాళ్ళు, ఎర్ర చందనం అమ్మేవాళ్ళు, ఇసుక అమ్మేవాళ్ళు, పీడీ యాక్ట్ కేసులున్న వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళని చుట్టూ పెట్టుకున్న వాడు ఎలాంటి అరాచకం సృష్టిస్తాడో గెలిస్తే ఒకసారి ఆలోచించండి. మీకోసం పనిచేసే నాయకులు కావాలా? అహర్నిశలు నగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే బెస్ట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే మీ ఆడబిడ్డ కావాలా? లేదా నగిరి నియోజకవర్గాన్ని ఎర్ర చందన స్మగ్లింగ్కి, డ్రగ్స్కి అడ్డాగా మార్చే భానుప్రకాష్ కావాలనేది మీరే నిర్ణయించుకోవాలి. సో మీకోసం అహర్నిశలు పనిచేసే జగనన్నకి నాకు అండగా ఉండాలి అంటే ఎలాగైతే మీటింగ్ అవ్వగానే ఇంటికి పోతే మీ వేలు ఆటోమేటిక్గా ఫ్యాన్ స్విచ్ మీదకి వెళ్తుంది. ఎందుకు?
చల్లగా గాలొస్తే సుఖంగా ఉంటుందని. అలాగే మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే ఈవీఎం మీద 3వ నంబర్లో నా ఫోటో ఉంటుంది, ఆర్కే రోజా అని ఉంటుంది, ఫ్యాన్ గుర్తు అని ఉంటుంది. ఆ 3వ నంబర్ని గట్టిగా స్విచ్ నొక్కితే ముచ్చటగా మీ ఆడబిడ్డ మూడోసారి గెలిచి మరో 5 సంవత్సరాలు మీకు మరింత సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తూ సేవ చేసుకుంటానని కూడా తెలియజేసుకుంటూ జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి, రోజమ్మ మూడోసారి ఎమ్మెల్యే అవ్వాలి అంటే ఫ్యాన్ గుర్తు గిరా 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 తిరగాలి. జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్.